నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా వచ్చండి రాజమండ్రి హుక్కుంపేట డి మార్ట్ ప్రక్కన సావిత్రి నగర్లో వస్తుందండి. ఇది ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. 408 నెంబరు, ఫ్లాట్ నెంబర్ 408 అండి. South facing. దీని SFT 1320 SFT అండి. ఇది 2021లో కన్స్ట్రక్షన్ అయింది. ఈ 3 BHK అండి. త్రిబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అండి. 3 BHK apartment flat అండి. సౌత్ ఫేసింగ్, దక్షిణ ముఖము గల అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. దీనికి lift, generator, car parking, double lifts ఉన్నాయండి. బోర్ వాటర్ అది ఉంది. మంచినీళ్ళు వాటరు లాగారు కానీ ఇంకా రాలేదు దీనికి. దీనికి రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అన్నీ దగ్గరండి. ఇది సావిత్రి నగర్ వస్తుందండి. డీమార్ట్ ప్రక్కన వస్తుంది సావిత్రి నగర్లో. దీని ధర 46 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది తీసే టైంకి లోపల కరెంట్ అది లేక కొంచెం వెలుతురు తక్కువగా ఉందండి, చీకటిగా వచ్చింది. బల్బులు అవి లేక మిడిల్ లైటింగ్లో తీసాం, దయచేసి గమనించగలరు. అలాగే మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనదలిచినా అమ్మదలిచినా మమ్మల్ని సంప్రదించవచ్చండి. మాకు ఫోన్ చేయండి. అలాగే మీరు చూస్తున్న వారు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆల్ బెల్ నొక్కండి. గంట ఆల్ బెల్ నొక్కితే నేను వెంటనే పెట్టిన ఏ ప్రాపర్టీ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. గంట ఆల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఖచ్చితంగా నొక్కండి. నొక్కితే నేను పెట్టిన వెంటనే మీకు ప్రాపర్టీ వస్తుంది, చూపెడుతుంది నోటిఫికేషన్లో. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి నలుగురికి కావలసిన వారికి చేరుతుందండి. ఇక్కడ లైటింగ్ లేక మిడిల్ లైటింగ్లో తీసామండి, అందుకే లైటింగ్ అది లేదు. బల్బులు అవి లేక కొంచెం చీకటిగా ఉంది, దయచేసి గమనించగలరు.
మరి ఒకసారి అండి, south facing 3 BHK triple bedroom hall kitchen apartment flat అండి. డబల్ లిఫ్ట్స్ ఉన్నాయండి. జెనరేటర్, car parking, bore water, మంచినీళ్ళు పైప్ లాగి పెట్టారండి. అతి త్వరలో వస్తుంది. ఇది 2021లో కన్స్ట్రక్షన్ అయ్యిందండి. దీని ధర 46 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. ఈ చూస్తున్న అన్నీ కూడా ఇది హాల్ అండి. హాల్ నుంచి ఇది బయటికి ఇచ్చారు. ఇది కిచెన్ అండి. మొత్తం వర్క్ చేయించేసి ఉన్నదండి. మొత్తం అంతా A to Z work అయిపోయిందండి. సపరేట్ చేశారు. ఇలా బయటికి వస్తే ఇలా మనం వాష్ ఏరియా కింద వాడుకోవచ్చండి. మంచి వాతావరణం ఉంటుందండి ఇక్కడ. ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. ఇంకా పొల్యూట్ అవ్వలేదండి. ఆల్రెడీ పొల్యూషన్ ఊళ్ళో స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇప్పుడిప్పుడే లెగుస్తున్నాయి. ఏరియాది బాగుంటుందండి. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గర, రైల్వే స్టేషన్కి వెరీ నియర్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా దగ్గరే. ఇప్పుడు ఈ కిచెన్లోంచి మనం బయటకు వస్తున్నామండి. బయట ఇదొక యూటిలిటీ అండి. దీనికి బయట కూడా బాత్రూమ్ ఇచ్చారండి. బయట కూడా ఉంది. అలా లోపల ఉన్నవి. ఏరియా అది బాగుంటుందండి. సౌత్ ఫేసింగ్ అండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలంలో, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మాలనుకునేవారు, కొనాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించవచ్చండి.
ఇది రాజమండ్రి హుక్కుంపేట డీమార్ట్ ప్రక్క సావిత్రినగర్లో వస్తుందండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జల చర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ధర్మో రక్షతి రక్షత. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ నూతన సంక్రాంతి శుభాకాంక్షలు అండి. జై హింద్.